నేను ఇప్పుడు ఈ బ్రిడ్జి శాంక్షన్ అయిందా లేదా, ఎప్పుడులోగా కడతారు, ఆర్డర్ తీసుకొచ్చాను. ఆర్డర్ని మన సిపిఎం నాయకులు వీరబాబు చదవాల్సింది కోరుతున్నాం.
బాబా ఆలకించండి, సైలెంట్ గా ఉండండి.
ఈ బ్రిడ్జి శాంక్షన్ అయింది కదా, శాంక్షన్ అయిందంటే మీకు తెలియదు. మళ్ళీ కొండబాబు అబద్ధం చెప్తాడేమో, గత ప్రభుత్వం అబద్ధాలు చెప్పారు, మళ్ళీ కొండబాబు కూడా అలా చెప్తాడేమో మీరు అనుకోవచ్చు. అంతే కదా, వాస్తవం చెప్పాలి. గతంలో చాలా మంది ఏం చేశారు, ఏ చేస్తాం ఏ చేస్తాం చెప్పి చేయలేదు కదా. ఇప్పుడు మీరు నన్ను కూడా మా ప్రభుత్వం అలా అనుకుంటారు, గత ప్రభుత్వం ఎలాగే చెప్పింది, మళ్ళీ ప్రభుత్వం అలాగే చెప్తారు, కొండబాబు అలాగే చెప్తారని మీరు అనుకుంటారు. నేను మైక్లో చెప్పేస్తే మీ భావన అదే. అయితే దీనికి ఆర్డర్ ఉంటుంది, ప్రతి దానికి ఒక ఆర్డర్ ఉండాలి. ఆర్డర్ ప్రకారంగా చెప్తేనే నెరవేరుతుంది. ఇక్కడ పోలీసు ఉన్నారండి, పోలీసులు ఉన్నారండి, పక్కన నుంచి ఎలా రండి, ఈ పక్క నుంచి ఈ ఆర్డర్ తీసుకోండి.
ఏమిటి అందరూ నేను ఏమైనా
ఉండండమ్మా, ఏం తెలుసు కదా.
నా చదువుతున్నారు ఎన్ని కష్టకాలు మీరు చెప్పాలి. నేను ప్రభుత్వం, ఈయన ప్రభుత్వం అన్నారు, నేను ప్రభుత్వం అన్నారు.
వెనక.
ఎమ్మెల్యే ఉన్నా ఇది నమ్మకం లేదు. ఎలా నమ్మకం లేదు? గతంలో ఇలాగే చెప్పారు, గతంలో ఇలాగే చెప్పారు, మళ్ళీ ఇలాగనే ఉంటుంది. నాకు ఇది వాస్తవం కాదు. ఈసారి ఒక ఆట కాదు. ఇప్పుడు శాంక్షన్ ఆర్డర్ తీసుకుని
కూర్చోండి, మీరంతా కూర్చోండి.
ఇలా
ఎమ్మెల్యే గారు తీసుకొచ్చినటువంటి ఆర్డర్ని అందరి ముందు చదివిస్తున్నాం. నేను కరెక్ట్గా చదువుతా లేదు కూడా సీఏ గారిని చూడమన్నాను.
చూడాలి.
టూ అంటే ఎమ్మెల్యే గారికి శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు కొండబాబు గారు, honourable member of legislative assembly, Kakinada city constituency, Kakinada, Andhra Pradesh. MLA గారికి వాళ్ళు రాశారు. సబ్జెక్ట్ ఏంటంటే heartfelt thanks for your leadership and support in securing clearance for the major bridge across back waters under upgradation of port connectivity, national highway configuration, existing 2 lane to 4 lane road from Achampeta junction, right లో national highway 216 to Kakinada anchorage port, connecting Vakalapudi light house from kilometre 0.0 kilometre 13.198. Achampeta junction నుంచి యాంకరేజ్ పోర్ట్ వరకు 13 కిలోమీటర్ల 198 మీటర్ల road. Section of national highway 516 F in the state of Andhra Pradesh on epic mode under Bharatmala Pariyojana. అంటే భారతమాల పరియోజన అంటే భారతమాల ప్రాజెక్ట్ అని అర్థం కాదు. ఈ రోడ్డుకి పెట్టిన ప్రాజెక్ట్ పేరు.
సాగరమాల పేరుని భారతమాల కింద మార్చారు.
మేము ఇంగ్లీష్లో చదువు, తెలుగులో చెప్పాను.
సాగర.
తెలుగులో వారు చెప్పిన విషయం ఏంటంటే, కొండబాబు గారికి సంబంధిత అధికారులు ఇది రాశారు. ఆ సబ్జెక్ట్ ఏమి రాశారంటే, ఇది ఒక మేజర్ ప్రాజెక్టు, అచ్చంపేట జంక్షన్ నుంచి కాకినాడ యాంకరేజ్ పోర్టు దాకా 13 కిలోమీటర్ల పైన పడినటువంటి ఈ రోడ్డుని నేషనల్ హైవే సెక్షన్ ప్రకారం నిర్మాణం చేయడానికి భారతమాల ప్రాయోజిత అంటే ఒక ప్రాజెక్ట్ లో నిర్మాణం చేయడానికి శాంక్షన్ అయిందని మీకు తెలియజేయడం మీకు సంతోషం కలగకుండా చెప్పారు. Respected sir, we RK Infracar Private Limited, అంటే ఈ రోడ్డు వేసే company of RK Infracar Private Limited, Suryodaya Infra Project Private Limited JV executing the national highway 5161 project from Kakinada anchorage port to Achampeta junction, take this opportunity to convey our deep gratitude and appreciation for your continuous support, leadership and timely intervention in resolving the long pending issues related to the major bridge across backwaters. మేము చాలా సంతోషపడుతున్నాం ఎమ్మెల్యే గారు, మీరు చేసిన సహాయానికి, మీ నాయకత్వానికి, సమయానుకూలంగా మీరు ఇన్వాల్వ్ అయిన దానికి, ఈ యొక్క ప్రాజెక్టు చాలా కాలం నుంచి పెండింగ్ లో ఉన్న ప్రాజెక్టు అమల్లోకి రావడానికి మీరు చేసిన కృషికి ధన్యవాదాలు అని రాశారు. మరి నెక్స్ట్ స్టాండర్డ్ మేము మీకు చివరిగా తెలియజేసే విషయం ఏంటంటే, నవంబర్ నెల రెండో వారంలో ఈ బ్రిడ్జ్ నిర్మాణ పనులు ప్రారంభిస్తాము. ఓకే, అయిపోలేదు. నవంబర్ రెండో వారం అంటే నవంబర్ వచ్చింది కదా. మా టీం ఫుల్గా, ఆ టీం అంటే ఆ ప్రాజెక్ట్ చేసే వాళ్ళ యొక్క బృందం అంతా మేము పూర్తిగా కమిట్మెంట్ తో ఉన్నాము. First span within 3 months అంటే బ్రిడ్జ్ నిర్మాణంలో స్పాన్ పెట్టుకున్న దానిలో మొదటి స్పాన్ రాబోయే 3 నెలల్లో పూర్తి చేస్తామని, క్వాలిటీగా, రక్షణ పరంగా, సాంకేతికంగా తగిన బాధ్యత తీసుకుని పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాము. Okay, last point, your leadership. Last point తర్వాత మీరు ఏమన్నారు విడివిడిగా నా గ్రూప్గా కాకుండా your leadership అనే ఆగలే.
ఏ బాబు.
Last వాక్యం, your leadership has been instrumental in turning a long delayed proposal into construction ready reality, and we remain grateful for your continued support. With high regards, RKIPL SAPL JV, lead member of RK Infracorp Private Limited, Suryodaya Infra Project Limited Private Limited JV. మీ యొక్క నాయకత్వానికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. లాంగ్ డిలే కాకుండా ఈ ప్రపోజల్స్ అన్ని త్వరితగతిన పూర్తి చేయడానికి మా వంతుగా మేము సహకారం అందిస్తామని తెలియజేస్తున్నాం. మీ సపోర్ట్ మాకు ఇవ్వండి ఎమ్మెల్యే గారు అని చెప్పి రాసి ముగించారు. Thank you.
ఒకటి చెప్పాలి, ఈ బ్రిడ్జి కాకముందు అక్కడ నుంచి చేసుకొస్తున్నారు రోడ్డు. రోడ్డు వచ్చేటప్పుడు వాళ్ళకి ఎన్ని ఆటంకాలంటే, ఖాళీ చేస్తాను టైం తీసుకుని కొంతమంది ఇల్లులు 6 నెలలు ఖాళీ చేశారు. చాలా ఇబ్బంది పడతారు. ఇబ్బంది పడుతుంటే నెమ్మదిగా పోర్ట్ ఆఫీసర్ వాళ్ళు అందరూ కలిసి ఫిషింగ్ హార్బర్ బాగా ఖాళీ చేయడం చాలా టైం పట్టింది. ఆ ఎదురు ఖాళీ చేయడం చాలా టైం పట్టింది. ఇంకోటేమో ఈ స్థలం నాదని చెప్పరు, ఇంకోటి నాదని చెప్పరు. వాళ్ళు క్లెయిమ్ చేయరు. మళ్ళీ క్లెయిమ్ చేసిన తర్వాత వాళ్ళు డబ్బులు ఇవ్వాలి. ఎన్ని ఆటంకాలు ఉన్నాయి. లేకపోతే ఈ పాటికి ఎప్పుడు అయిపోయింది. ఈ రోజు చూసారు, ఈ లెటర్ తేవడానికి నాకు లేట్ అయింది. ఎందుకంటే మీకు ఏదో వచ్చి కొండబాబు ఊరికే చెప్పి వెళ్ళిపోవడం కాదు. ఇక్కడ నాయకులు ఉన్నారు, ఇక్కడ ఒక ఆర్గనైజేషన్ ఉంది. ఏంటి? ఇక్కడ నేను ఎందుకు మీతో గమనించాను, వీళ్ళు మీకు సపోర్ట్ గా వచ్చారు. ఈ రోజున ఇక్కడ ఎవరున్నారు పక్కన? గవర్నమెంట్. నేను ఎమ్మెల్యే ఉన్నాను, నేను అబద్ధం ఆడితే అబద్ధం ఆడొచ్చు. ఎందుకంటే అబద్ధం ఆడొచ్చు అన్నాను. గతంలో మీరు ఆ అనుమానాలు ఉన్నాయి. కాస్త ఎమ్మెల్యేలు ఎలాగే చెప్తారు, కొండబాబు ఎలాగే చెప్తారని మీరు అనుకుంటారు. లేదా? అదే కదా, ఇప్పుడు గతంలో ఇలాగా లోన్ వేస్తారు, పని అవ్వలేదు. ఆ లోన్ వేసినట్టు ఓట్లు వేస్తారు మీరు. ఆ గవర్నమెంట్ వచ్చింది, లోన్ వేస్తే గవర్నమెంట్ వచ్చింది, గవర్నమెంట్ పోయింది, బిజీ అవ్వలేదు. అంతేందుకు ఈ రోడ్డు వెళ్తానే వెళ్తలేదు జనాలు వేస్తారా? ఇది కూడా ఏంటంటే వాళ్ళకి చాలా ఆటంకాలు ఉన్నాయి. ఖాళీ చేసుకుని వస్తుంటే రోడ్డు వేయడానికి చాలా ఇబ్బంది పడుతుంది. ఆ రోడ్డుతో పాటు బిజీ అయిపోతుంది. ఓకే, ఈ రోజు నేను హామీ ఇస్తాను మీ అందరికీ, బ్రిడ్జి వేసి తీరుతాను. ఈ కింద నుంచి బోట్లు ఇంజనీర్ కట్టుకునేలా చేస్తాను. కింద నుంచి బోట్లు ఇంజనీర్ కట్టుకునేలా చేస్తాను. అందరికీ రండి. రండి.